ఈ కోటీశ్వరుడు తన అసిస్టెంట్ తెచ్చిన నూడిల్స్ తింటూ ఉంటాడు. అప్పుడు ఇతడికి ఈ నూడిల్స్ టేస్ట్ అచ్చం తన తల్లి చేసినట్లుగానే అనిపిస్తుంది. దీనితో ఇతడు వెంటనే ఈ నూడిల్స్ రెస్టారెంట్ ఓనర్ని కలవడానికి బయలుదేరుతాడు. అయితే ఇదే సమయంలో ఈ రెస్టారెంట్ ఓనర్ అయిన ఈ మహిళను కొంతమంది రౌడీలు కొడుతూ ఉంటారు. అలాగే రౌడీలు ఈ రెస్టారెంట్ కబ్జా చేయాలని చూస్తూ ఉంటారు. కానీ ఈ మహిళ రెస్టారెంట్ వదులుకోవడానికి ఇష్టపడదు. ఎందుకంటే ఈమె కొడుకు ఈ రెస్టారెంట్ దగ్గరే మిస్ అయ్యాడు. అలాగే ఎప్పటికీ అయినా తన కొడుకు తమను వెతుక్కుంటూ ఈ రెస్టారెంట్ దగ్గరకు వస్తాడని వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ రౌడీ ఖాళీ చేయకపోతే నీ కూతురును చంపేస్తానని బెదిరిస్తాడు. దీనితో వేరే దారిలేక ఈ మహిళ రెస్టారెంట్ వదులుకోవడానికి సిద్ధమవుతుంది. ఇంతలో ఈ కోటీశ్వరుడు రెస్టారెంట్ దగ్గరకు వస్తాడు. అలాగే రౌడీలు తన తల్లిని, చెల్లిని ఇబ్బంది పెట్టడం చూసి ఇతడికి కోపం వచ్చి రౌడీలను కొడుతూ ఉంటాడు. అలాగే తన చెల్లిని కాపాడతాడు. అప్పుడు ఈ మహిళ వాళ్ళు నన్ను ఏమి చేసినా పర్లేదు, కానీ నా కూతురును నువ్వు తీసుకెళ్లి కాపాడమని ఈ కుర్రాడిని అడుగుతుంది. అయితే ఈ కుర్రాడు చిన్నతనంలో తప్పిపోయిన తన కొడుకు అని ఈ మహిళకు తెలియదు. ఇంతలో రౌడీ ఈమెని కింద పడేస్తాడు. దీనితో ఈమె ఆ రౌడీ కాళ్లు పట్టుకుని బ్రతిమలాడుతుంది. కానీ రౌడీ ఈమెని ఒక్క తన్ను తన్నుతాడు. ఇదంతా చూసిన ఈ కుర్రాడు ఇక సహించలేక ఈ రౌడీలను చితకబాదుతాడు. ఇంతలో ఇతడు కింద ఉన్న ఫోటో తీసి చూస్తాడు. ఇతడి దగ్గర ఉన్న లాకెట్ ఫోటోలో కూడా ఉంటుంది. అలాగే ఈ లాకెట్ తనకి చిన్నతనంలో తన తల్లి వేసిందని గుర్తు వస్తుంది. అప్పుడు ఈ మహిళ కూడా ఇతడి దగ్గరున్న లాకెట్ చూశాక ఈ కుర్రాడే తన కొడుకుని ఈమెకి తెలుస్తుంది. మరిన్ని స్టోరీలు కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.